హాయ్ అందరికీ. ఇవాళ ఒక మీకు మంచి ఒక దయ్యం ఇల్లు అయితే చూపిస్తా. ఎట్లయినా తొందరగా వచ్చినాయి కదా, అందుకే మీకు చూపిద్దామని అయితే పోతాను. ఎవరు భయపడకుండి, ఎందుకంటే ధైర్యంగా ఉండాలి. ఆ గల్లీ ఇదే. ఈ గల్లీలో అన్ని పాత ఇండ్లు ఉండే అప్పుడు, కానీ ఇప్పుడు ఎవ్వరు లేరు. అందరు ఖాళీ చేసిపోయిండ్రు. నేనే డేరుగా రేపు అమావాస్య కదా, అయినా కూడా దయ్యాల ఇల్లు మీకు చూపించనీకి వీడియో కోసం వస్తానా. చూడలే, అంత నిర్మానుష్య ప్రదం ప్రదేశం. రెండు కుక్కలు తప్ప ఇక్కడ ఏం లేదు. ఇక్కడంతా ఖాళీ, ఇక్కడంతా అందరు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ అన్ని పాత ఇండ్లు ఇవి, దాదాపు ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు ఇల్లులు. ఇగో అన్నీ ఇట్లా కూలగొట్టి అవి వెనకటి అదేంటిది అంటే కొంచెం మంచిగా ఉన్నది చూపిస్తా. అప్పుడు కట్టెల పొయ్యి పెట్టి, అక్కడ మీకు అవుపడుతుంది కదా, అప్పుడు కట్టెల పొయ్యి పెట్టి ఇంట్లో కట్టెలు వే అంటే ఇంట్లో పొయ్యి ఉంటే అలా కట్టెలు పెట్టి వండుకుంటే ఇల్లు అంతా పొగ దూరకుండా అట్లా రంధ్రాలు పెట్టయితే అప్పుడు పెట్టేది. వెనకటి ఇండ్లు అంటే అట్నే ఉంటాయి. అగో ఇప్పుడు ఆ ఇల్లు ఉందా, రేకుల ఇల్లు. ఆ ఇంట్లో కూడా ఒక ముసలాయన చచ్చిపోయిండు రీసెంట్గా. ముసలోళ్ళే కానీ ఊరేసుకుని చచ్చిపోతారు ఇక్కడ. అదే ఇక అంటే అదే పెద్ద స్పెషల్ అనుకోవాలి. మీకు వీడియో చెప్తుంటే కొంచెం కొంచెం నాకు భయం అవుతుంది, కాకపోతే ఏం కాదు, ధైర్యంగా ఉంటా. ఇప్పుడు అందులో కూడా ఆ ముసలాయన చచ్చిపోయిండు, వాళ్ళు కూడా వెళ్ళిపోయిండు. ఆ పక్క పొంటి ఇంట్లో కూడా సేమ్ టు సేమ్ వాళ్ళు కూడా చచ్చి అంటే వాళ్ళు కూడా చచ్చిపోయిండ్రు. అదంతా ఇప్పుడు కూలైపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ ఇల్లు ఉందా, ఆ ఇల్లు అయితే వీళ్ళైతే ఇల్లు ఖాళీ చేసి హైదరాబాద్ బతకనీకైతే పోయిండ్రు. ఇది గౌడ్స్ ఇల్లు అనుకుంటా. ఎప్పుడు వచ్చిండ్రు అని అంటే బొడ్రాయి పండుగ ఒక పది పదిహేను ఏళ్ళ కింద జరిగింది. అప్పుడైతే ప్రతి ఇల్లు ఉండాలంటే ఇల్లు అయితే కట్టుకున్నారు. పదిహేను సంవత్సరాల కింద బొడ్రాయి పండుగ జరిగింది అప్పుడు, అప్పుడైతే కట్టుకున్నారు. ఇప్పుడైతే వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఆ ఇంటికి చూడాలి, అందుకే తాళం కూడా లేదు, తాళం గిన్నె ఉండదు, ఎందుకంటే అందరు లాసే వెళ్ళిపోయిన వాళ్ళు. అక్కడ చింత చెట్టు ఉందా, నైట్ అయితే ఫుల్ భయంకరం. అక్కడ చింత చెట్టు అయితే ఎవ్వరు కూడా ఇటు సైడ్ ఈ గల్లీకే రారు, ఎవ్వరు చూడు.
ఇంకో ఇల్లు చూపిస్తా. అన్నీ ఇవే, ఇంకా అన్ని ఇల్లుకో చరిత్ర ఉంది. నేను ఇక్కడ ఎక్కువ ఉండను కాబట్టి మా అమ్మ చెప్తుంది. ఇంకో ఏదో ఒక ఇల్లు ఉందా, ఈ ఇల్లు అయితే అక్కడ రోడ్డు దగ్గరికి పారిపోయేళ్ళు వాళ్ళు, ఇక్కడ లేరు ఎవరు. ఇక్కడ ఏమని నమ్ముతారంటే ఎక్కువ మంత్రాలు తంత్రాలు నమ్ముతారు. ఈ నిమ్మ చెట్టు ఉందా, ఇదైతే ఫుల్ కాయలు కాసేది. ఇది నిమ్మ చెట్టు ఎండిపోయింది. అది కూడా మొత్తము ఇట్లా మంత్రాలు చేసి ఎండిపోయింది. అయితే అట్లా టాక్ తెలియదు. ఇక మంత్రాలు తంత్రాలు అయితే ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళమైతే ఎక్కువ పాటించాం కదా. ఈ ఇల్లు కూడా సేమ్ అక్కడ రోడ్డు కట్టుకున్నారు వీళ్ళు కూడా. అదంతే, బరకతి లేక బరకతి లేదంటారు కదా, బరకతి లేకనైతే వీళ్ళైతే వెళ్ళిపోయారు. సేమ్ టు సేమ్ అందరూ అందరు ఇవే, అంటే ఏం లేవని. ఇదంతా ఒక కుక్కల ప్రపంచం. ఇగో నాతో పాటు ఈ కుక్కలు కూడా వచ్చినాయి చూడండి. ఇగో కుక్క, కుక్కలు కొంచెం మంచి మనుషుల కన్నా నాకు మంచిగా అనిపిస్తాయి ఈ కుక్కలను చూస్తే. అసలు నాకు అప్పుడు కుక్కలు అంటే అస్సలు ఇష్టం ఉండకపోయేది. కాకపోతే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన కాంచాలి దాదాపుగా సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నర కాంచాలి దాదాపుగా నేను షాప్ ఒక త్రీ ఫోర్ మంత్స్ తీయలే. త్రీ ఫోర్ మంత్స్ తీయనప్పుడు ఏమైందంటే మా వాళ్ళందరూ బావి దగ్గరికి పోతారు, నన్ను కనీసం బావి దగ్గరికి రా అని కూడా అనరు. అప్పుడు ఏమైందంటే ఈ కుక్కలు ఈ కుక్కలు వచ్చి నా దగ్గర, అంటే నేను బయట కూర్చుంటే ఈ పక్క పొంటి కూకున్నాడు, నాకు మస్తు మంచిగా అనిపించింది నమ్మకంగా. అందుకే ఇప్పుడు నేను గల్లీకి వచ్చినా అని ఈ కుక్కలు కూడా నా ఎమ్మట వచ్చినాయి. మనుషుల కన్నా ఎక్కువ ఈ కుక్కలు బెస్ట్. సేమ్ ఇల్లు అయితే ఈ ఇల్లు కూడా హైదరాబాద్ వేళ్ళు, వాళ్ళు కూడా ఇక్కడ వద్దని ఇల్లంతా కూలిపోయింది. వాళ్ళు పోయినాకనే ఇల్లు అయితే కూలిపోయింది. ఈ అక్కడనే బతుకుతాళ్ళు. ఆ చింత చెట్టు చూడండి ఎంత భయంకరంగా ఉన్నదో, సేమ్ గోస్ట్ అడ్వెంచర్ లాగా లేదా చూడనీకి. ఇప్పుడు ఈ ఇల్లు ఉందా, ఈ ఇల్లు కొంచెం మంచిగానే ఉంది. ఈ ఇంట్లో అయితే పాపం మా సాకలేనైతే తోళ్ళు అమ్ముకునేది. నేను ఎప్పుడైనా పండుగకి వచ్చినప్పుడల్లా బిడ్డ అని మందలిచ్చేటోడు. ఊకే ఫోన్ చేయి ఫోన్ చేయి అనేటోడు. అంటే ఇప్పుడు మేక తోళ్ళు గొర్రె తోళ్ళు ఉంటాయి కదా, అవి ఏడ ఆటను కోసినా కూడా ఆడికి పోయి తెచ్చేటోడు. ఆ తోలోడు కాజుపెట్లు ఉంటాడు. మనకు ఊకే ఫోన్ చేయి బిడ్డ ఫోన్ చేయి బిడ్డ అనేటోడు. ఆయన కూడా ముసలోడు ఒక ఎనభై సంవత్సరాలకు ఉంటాడు. ఆ ముసలోడు ఉరేసుకొని చచ్చిపోయిండు. అంటే ముసలోళ్ళకి అంటే ముసలోళ్ళకి ఉరేసుకునే అంత ప్రాబ్లమ్స్ ఏముంటాయి? నెలకు మంచిగా మూడు వేల పింఛను ఇస్తారు. కొడుకులు అక్కడ ఆ గడ్డకు ఉంటారు, వాళ్ళు ఎట్నో అట్లా చూసుకుంటారు. ముసలోడు కూడా తోళ్ళు అమ్ముకొని బతుకుతాడు. జ్వరం లేదు, నొప్పి లేదు, ఏది లేదు. మంచిగా యాటలను కోసిన కాడల్లా మటను చికెన్ అవన్నీ వచ్చేది. అంత మంచి లైఫ్ ఉన్నా కూడా ఊరేసుకొని చచ్చిపోయిండు. మరి అది దేనికి అంటే దేనికి రీజనా ఏది తెలియదు మనకైతే. ఇవాళైతే వచ్చినా కాబట్టి మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీకు ఇస్తాను. ప్రతి ఊర్లో కూడా పాత ఇండ్లు అనేటివి అయితే కంపల్సరీ ఉంటాయి. ఏ ఊర్లో అయినా కూడా అది పాతవాడ ఇది కొత్తవాడ అంటారు. ఇది కూడా సేమ్ పాతవాడ. అందరైతే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటిదంటే అక్కడ చెరువు నిండిందనుకో ఇదంతా మత్తడి ఏరియా అనమాట. ఈ మత్తడి ఏరియా అంటే ఒకవేళ పెద్ద వర్షం వచ్చినా కూడా కొట్టుకుపోతాయి అని ముందుగానే ఇక్కడ ప్లేస్లను వదిలేసి అక్కడికైతే పోయిండ్లు. అందరైతే దయ్యాల ఏరియా దయ్యాల ఏరియా అంటారు. ఏ మనకైతే పెద్ద తెలియదు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all. Bye అందరికీ.